దమ్ముగా ఎదుర్కోలేని ఆడంగి ఎదవలే ఇలాంటి ఆడంగి వేషాలు వేస్తారు. నువ్వు మగవాడైతే నేరుగా అప్పుడు ఎదుర్కోలేవు, అప్పుడు కూడా నువ్వు ఎదుర్కోలేదు. ఎలక్షన్ ముందుగానే ఒకరిని కొజ్జా వాడిని పెట్టి ఒక నా పైన హైకోర్టులో వేసావు. వాడు రెండు నెలల్లో ఉచ్చలు పోసుకుని తీసుకుని పరిగి తెలిపోయినాడు. ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత మొత్తం కూడా థామస్ కంట్రోల్లో తీసుకున్నాడు. బ్రహ్మాండంగా రాజకీయం చేస్తున్నాడు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు, ఎస్సీలందరూ కూడా థామస్ వెనకాలనే ఉన్నారు అని ఓర్వ లేకుండా కొజ్జా రాజకీయం చేసి మళ్ళా ఇంకొకరిని పెట్టి నువ్వు హైకోర్టులో కేసు వేస్తావు. ఇద్రా ఈ వెంట్రుకలు కూడా నువ్వు పెరుక్కోలేవురా. కేసేస్తే ఏం బొచ్చు అయిపోతుంది? నువ్వు నువ్వు కేసేస్తే ఏమైనా అయిపోతుందా? దీన్ని కూడా పెరుక్కోలేవు నువ్వు. నువ్వు మగోడైతే ఎదుర్కొన్నావు నేరుగా రా. ఏ ఎందుకు రాకూడదు? డిబేట్లో రా, నేరుగా మాట్లాడదాం మన ఇద్దరం. కొజ్జా రాజకీయం చేస్తున్నావు నువ్వు. కాబట్టి మర్యాదగా చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో. నేను ఎమ్మెల్యే ఉండి కూడా ఎక్కడ నిన్ను విమర్శించడం లేదు. నీకు ఒక ఏజ్ కోసం మర్యాదిస్తున్నా, కానీ నువ్వు అదన్నీ కూడా మీరి కంట్రోల్ తప్పిపోతున్నావు. ఆడపోయి చూడాలంట, ఏడా వనదుర్గాపురంలో చూడాలంట, పోయి చూడరా. నువ్వే కదరా ఇచ్చింది అవన్నీ కూడా, మొత్తం కూడా. ఎవరిచ్చింది పర్మిషన్? నువ్వే కదా ఇచ్చినావు. నేనైనా కొత్తగా పర్మిషన్ ఇచ్చానా? దానికి ఏడీ మైన్స్ ఉంది, డీడీ మైన్స్ ఉంది, దాని తర్వాత విజయవాడలో డిఎంజీ ఆఫీస్ ఉంది. ఇవి ఇవన్నీ ఏమైనా నీకేమైనా తెలుసా? నువ్వు బ్రోకర్ పనులు చేసుకుంటూ రబ్బర్ స్టాంప్ గా ఉంటే నీకేమైనా తెలుస్తుంది ఇవన్నీ? ఇట్లా నీచమైన రాజకీయం ఆపు, విమర్శించడం ఆపు. నువ్వు ఒక పని కూడా మంచి పని చేయలా, అంత కొజ్జా రాజకీయం చేశావు. నువ్వు ఒక రబ్బర్ స్టాంప్, నీకు మాట్లాడే అర్హత కూడా లేదురా. నీలాంటి బతుకు ఒక రోజు కూడా బతుకు నేను ఫ్యాన్ కూరేసుకుని చచ్చిపోతా. ఈ బానిస బతుకు నువ్వు బతుకుతున్నావు కదా పది సంవత్సరాలు, నా ముప్పై సంవత్సరాలుగా. అదేవిధంగా ప్రభుత్వం డబ్బులు తిని పంది కుక్కలాగా బలిసావు నువ్వు. నీ శరీరంలో ఒక్కొక్క అణువు ఒక్కొక్క కణం కూడా ప్రభుత్వం డబ్బులు తిని పంది కుక్కలు బలిసిన డబ్బులు అవి అవి తిని బలిసినావు నువ్వు. నేను సొంతంగా కష్టపడి చెమటలు ఊడ్చి ఇంత దూరం వచ్చా. ఇదిరా మగోడైతే నీలాంటి రాజకీయం చేసేవాడు దీన్ని ఏమంటారు తెలుసా? వేరే భాష ఉంది. కాబట్టి మర్యాదగా చెప్తున్నా, నోటు అదుపులో ఉంచుకో. ఇలాంటి పనికి మనల్ని రాజకీయం చేయొద్దు. ఇంతవరకు నేను సైలెంట్ గా ఉన్నా, నేను అనుకున్నామంటే మళ్ళీ వేరే విధంగా పోతుంది. అందరు పిల్లలందరూ కూడా అడుగుతున్నారు, నేనే కంట్రోల్లో పెడుతున్నా, ఏమొద్దు, సైలెంట్ గా ఉండండి. మనం వచ్చింది డెవలప్మెంట్ కి, ఎక్కడ కూడా మనం వచ్చి అరాచకాలు చేయకూడదు, ఎక్కడ కూడా దౌర్జన్యాలు చేయకూడదు. వాడు ఒక మెంటలోడు, కీల్పాకు పోవాల్సినోడు, వాడిని మన్నించి వదిలేసేయండి. వాడు బాగా ఆయనకి పోవాల్సినోడు, వాడిని క్షమించండి అని చెప్పి నా పిల్లలందరినీ కూడా మా వాళ్ళని అదుపులో పెట్టుకుంటున్నా. నేను మాత్రం నీలాంటి రాజకీయం చేస్తానంటే నువ్వు ఈ ఏరియాలోనే తిరగవు.
కాబట్టి మళ్ళా మళ్ళా హెచ్చరిస్తున్నా నారాయణ స్వామి, మర్యాదగా ఉండు. నీ ఏజ్ కోసం మర్యాదిస్తున్నాము, లేదంటే నీ ఇంటిని ముట్టడిస్తాం, నువ్వు బయటకు కూడా రాలేవు. మర్యాదగా నడుచుకో. ఇలాంటి కొజ్జా రాజకీయాన్ని ఈ రోజే ఆపు. డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయాలని చెప్పి ఈ నారాయణ స్వామికి మర్యాదగా హితవు పలుకుతున్నాం.
దీని వెనకాలండి డ్రామా చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారా? నాకు అర్థం కాల. ఈ పనికి మాలిన వేషాలు వేసిందన్నా కూడా ఈ లిక్కర్ నారాయణ స్వామి, ఇతనే గలీజోడు, one of one of number one fraud filthy fellow. He has to go to the jail. మూడు వేల ఐదు వందల కోట్లు కొట్టేసి వాళ్ళ అమ్మాయిలకి అందరికీ పంచిపెట్టేసి, నేను ఎక్కడ అవినీతి చేయలేదు, నేను రాజకీయంలో చాలా బ్రహ్మాండంగా చేశాను, నేను అది చేశాను అని చెప్పి అక్కడక్కడ ఈ మెంటల్ స్వామి అన్ని చోట్ల చెప్తున్నాడు. అందరికీ తెలుసు వాడు మెంటల్ వాడు అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను నారాయణ స్వామికి ఒకటే సవాల్ విసురుతున్నా, నువ్వు నిజంగా మొగోడైతే, నీకు దమ్ముంటే మాలాంటి ఎస్సీ పైన వచ్చి అటాక్ చెయ్యి, లేదంటే మమ్మల్ని ఫస్ట్ అడ్డుకో. నేను నిజంగా నేను మొగోడు అంటాము. ఏంది పనికి మాలతనంగా పోయి విగ్రహాన్ని పైన వేరే వాడిని పనికి మాలని పంపించి కాల్చడం, ఇవి కొజ్జా రాజకీయం అంటా నేను. ఇది మగోళ్ళు చేసే రాజకీయం కాదు, కొజ్జాలు చేసే రాజకీయం ఇది. సో కాబట్టి ఇలాంటి పనికి మాలంతా వదిలేసి ప్రజలకు అందరూ కలిసి సేవ చేస్తాం, నువ్వు రండి, జీడి నెలలో అభివృద్ధి చేస్తాం, మేము ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, మీరు కూడా రండి అంటున్నా నేను. పార్టీకి అతీతంగా ఎస్సీ నియోజకవర్గానికి డెవలప్ చేయడానికి అందరూ ఎమ్మెల్యేలు మేము కలిసికట్టుగా పనిచేస్తాం. నువ్వు నిజంగా దమ్ముంటే మాతో పాటు రా, పనిచేద్దాం. సీసీ రోడ్డు కావాలా, బీటీ రోడ్డు కావాలా, లేదంటే డ్రైనేజ్ కావాలా, లేదంటే మీకు ఆవుల షెడ్లు కావాలా, ఎంప్లాయ్మెంట్ చేయాలా, ఇవన్నీ నిజాయితీగా వచ్చి పనిచేద్దాం రండి. అది వదిలేసి ఇక్కడి నుంచి పిలుచుకోవడం, అక్కడ పిలుచుకోవడం, ఇంటికాడ ప్రెస్ మీట్ చేయడం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. మేము ఒకే ఎగ్జాంపుల్ ఇస్తున్నా, నలభై సంవత్సరాలకి ఎక్కడ ఒక కంపెనీ తీసుకొచ్చాడా జీడి నెల్లూరులో? నేను వస్తానే పదహారు నెలల్లోనే పాలీహోస్ అనే company, three hundred billion turnover company Chennai నుంచి నేను మాట్లాడి తీసుకొస్తే ఆడపోయి ఎస్సీని రెచ్చగొట్టి కేసు వేయమంటాడు. ఇక్కడ కేసు వేయండి, ఈడ కంపెనీ వద్దని చెప్పి చెప్తాడు. ఇలాంటి పనికి మాలనాడండి నియోజకవర్గాన్ని ఉద్ధరిస్తాడు. ఇలాంటి వాడు వద్దని చెప్పి చీకొట్టి తరిమేశారు. అవసరమేముంది, విగ్రహాన్ని తగలపెట్టాల్సిన అవసరం ఏముంది?